Srirama జయం. ఉత్సవాలు అనేకం, అనంతం. ఆ ఉత్సవాలలో ఆషాఢమాసానికి సంబంధించి బోనాల ఉత్సవాలు మరింత ప్రత్యేకం. ఆదివారం అనగానే బోనాల ఉత్సవాలు, ఆషాఢమాస ఆదివారాలు అనగానే గోల్కొండ బోనాలు, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు, లాల్ దర్వాజా బిజిలీ మహంకాళి అమ్మవారి బోనాలు, అలాగే సరూర్ నగర్ కట్టమైసమ్మ బోనాల ఉత్సవాలు. ఇలా ఆషాఢమాసంలోని 4 ఆదివారాలు భాగ్యనగరానికి సంబంధించిన 4 దిక్కులలో ఆచరించడం మనం గమనిస్తూ ఉంటాం. ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్క ప్రాంతంగా మొత్తం మీద వెరసి ఆషాఢమాసమంతా బోనాల సంబురాలతో అమ్మను కొలుచుకునేటటువంటి జాతరలలో విశేషం దివ్యక్షేత్రమైనటువంటి ఆ గోల్కొండ, అక్కడ అమ్మవారికి సంబంధించి ఆదివారం బోనాల సమర్పణ. బోనము అంటే ఏమిటి? భోజనము అనే అర్థం. ఏది మనం తింటున్నామో ఆ తినే పదార్థాన్ని దేవత నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత మనం స్వీకరించాలి. బలిహరణము అన్న పేరిట బలి కూడా నిర్వహిస్తారు ఈ సంప్రదాయంలో నిర్వాహకులు. అమ్మ దయగల తల్లి, అలాంటి జగజ్జనని ఆగ్రహంతో మాంసాహారం స్వీకరిస్తుందా? కోళ్ళు, మేకపోతులు, గొర్రె పొట్టేళ్ళు, అలాగే ఇంకా పెద్ద పెద్ద జీవులు, జంతువులు వీటిని ఆహారంగా స్వీకరిస్తుందా? ఎందుకు సమర్పిస్తున్నాం? పూర్వకాలంలో జానపదులు, పల్లీయులు ఆటవిక సంస్కారానికి సంబంధించిన వారు అడవులలో పలు జంతువులను వేటాడి తాము ఏ జంతువులను సేకరించి ఉన్నారో ఆ జంతువులను ముందుగా అమ్మకు సమర్పించి తదుపరి వారు ప్రసాదంగా స్వీకరించేటటువంటి వారు. క్రమేణా సంస్కృతి వ్యాపించి ఉన్న చోటు నుంచి ఉన్నత స్థానానికి మన ప్రయాణం కొనసాగింపబడడంతో గుహలలో ఉన్న మనమంతా మహలు వరకు చేరడంతో ఈ సంస్కృతి మటుమాయం కావాలి. ప్రత్యామ్నాయంగా జంతు బలి కాకుండా కొబ్బరికాయలు, నిమ్మకాయలు, గుమ్మడికాయలు, సొరకాయలు వీటిని వినియోగించాలి అని కూడా శాస్త్రం చెబుతుంది. మాంసాహార సంబంధంగా చేసేటటువంటి క్రియలు ఏవైనా కూడా దేవతా సంబంధంగా సమర్పణలుగా చేయకుండా ఆహార స్వీకరణ ఎవరికి ఏది నచ్చితే వారు చేయవచ్చునుగాక. కానీ భౌతికంగా ప్రచ్ఛన్నంగా చేసేటటువంటి సంప్రదాయాలలో లేక ప్రత్యక్షంగా పాటించేటటువంటి ఆచారాలలో బలి అన్న పేరిట కొబ్బరికాయలు, నిమ్మకాయలు, గుమ్మడికాయలు, అనపకాయలు వీటిని మాత్రమే, అందులో మరింత ప్రత్యేకంగా బూడిద గుమ్మడికాయనే వినియోగించాలి అని శాస్త్ర ప్రమాణం. ఆచారాన్ని ఆచరించే సమయంలో శాస్త్రం ఏది చెబుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆదివారం, ఆషాఢమాసపు ఆదివారం అమ్మ ఆరాధనకు ప్రత్యేకం. అలాంటి ఆ అమ్మ ఆరాధనలో శాస్త్రబద్ధంగా బోనం పేరిట భోజనం సమర్పిద్దాం. తెల్లటి అన్నం, చింతపండు పులుసు, పెరుగు ఈ మిశ్రమాన్ని కుండలలో ఉంచి సమర్పించడమే బోనం. ఇదే మనకు భాగ్యాన్ని అందిస్తుంది. శాస్త్రబద్ధంగా ఆచరిద్దాం, అందరి క్షేమాన్ని కోరదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.